ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. ఒక సెకండ్లో మిమ్మల్ని మీరు అలౌకిక స్థితిలో స్థితులు చేసుకోవాలి. వారిని తీవ్ర పురుషార్థి అని అంటారు. ఏదైనా విషయంలో తొంభై శాతం ఉండి పది శాతం తక్కువగా ఉంటే ప్రారబ్ధం కూడా అంత శాతమే తగ్గిపోతుంది. ఈ సూక్ష్మ తేడా వలన నెంబర్ మారిపోతుంది. పురుషార్థం చూస్తే పైకి అందరిది ఒకేలాగా కనిపిస్తుంది, లోతైన రూపంలో చూస్తే తేడా వస్తుంది. సంగమయుగం యొక్క సంగమయుగం యొక్క సెకండ్ యొక్క అనుభవము అనుభవము ప్రాప్తిలో కొన్ని సంవత్సరాలతో సమానమని బాబా అంటున్నారు. అంటే ఈ సంగమయుగము ఈ సంగమయుగం ఏదైతే ఉందో ఇది ఒక్ ఈ సమయం ఒక్క సెకండు ప్రాప్తి ఎంత ఉంటుందంటే కొన్ని సంవత్సరాలతో సమానం అంటున్నారు బాబా. అంటే అంత విలువైన సమయం అని అంటున్నారు బాబా. ఇప్పుడు శ్రీ బాబా మరియు సహయోగ శ్రేష్టాత్మలు కూడా పురుషార్థాత్మలకు ఒకటికి వేల రేట్ల సహయోగం ఇచ్చి, తోడు ఇచ్చి, స్నేహం ఇచ్చి మరియు సంబంధ సంబంధ రూపంలో బలమిచ్చి ముందుకు తీసుకువెళ్తున్నారు. కానీ కొద్ది సమయం తర్వాత ఆ సహాయం కూడా ఆగిపోతుంది. అందువలన ఎంత తీసుకోవాలంటే అంత ఇప్పుడే తీసుకోండి. తర్వాత తండ్రి రూపంలో స్నేహం ఇవ్వడానికి బదులు ఉన్నత న్యాయాధికారి అవుతారు. న్యాయాధికారి ముందు ఎంత స్నేహ సంబంధికులైనా కానీ నియమం అంటే నియమమే. ఆ సమయంలో సహాయం లభించదు, పశ్చాత్తాపం పడతారు, భయంకరంగా పొందుతారని బాబా అంటున్నారు. ఇంకా ఎప్పుడైతే జీవితంలో నిజ సంస్కారాలు ఉంటాయో వాటి కొరకు ఆత్మ ప్రత్యేక పురుషార్థం చేయవలసిన అవసరం లేదు అని బాబా అంటున్నారు. అంటే మన జీవితంలో మన సంస్కారాలు, మంచి క్వాలిటీస్ ఉన్న సంస్కారాలు ఎప్పుడైతే మనలో ఉద్భవిస్తాయో, మనలో ఎమర్జ్ అయి ఉంటాయో అప్పుడు ప్రత్యేక పురుషార్థం చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే మంచి సంస్కారాలు మనలో ఇమిడి ఉన్నాయి కాబట్టి, దైవీ సంస్కారాలు అవి బాబా చెప్తున్నారు. అచ్చం. ఓం శాంతి.